నమస్తే అండి. తిరుప్పావై వైశిష్ట్యం. తిరుప్పావై వ్రతరూపంలోని దివ్య ద్రావిడ ప్రబంధం అపూర్వ కావ్యగౌరవం పొందిన 30 పాసురాల మణిదీపావళి. అపురూప ఉపనామాలతో ఆండాల్ ఈ గ్రంథాన్ని అలంకరించింది. దీనిలోని ప్రతిచరణం శ్రీచరణాన్ని ఆశ్రయింపజేస్తుంది. ఇందులో నవరసభరితాలైన ఎన్నో విశేషార్థాలే కాకుండా స్వదేశార్థాలైన వేదాంతార్థాలు ఎన్నో నిక్షిప్తాలై ఉన్నాయి. తిరుప్పావై ఉపనిషత్ సారం అని పేరు తెచ్చుకుంది. సంధ్యావందన మంత్రాల వివరణ ఇందులో ఉంటుంది. గురు పరంపరతో సహా 10 మంది ఆళ్వారులు 10 తిరుప్పావై పాసురాలలో కనిపిస్తారు. తిరుప్పావైలోని ఇన్ని విశిష్టతల వల్లనే భగవద్రామానుజులు వీధులలో భిక్షకు వెళ్ళేటప్పుడు తదేకంగా తిరుప్పావైని సంధించేవారట. అందుకే ఆయనకు తిరుప్పావై జీయార్ అనే మరో పేరు వచ్చింది.